Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. IPTA జాతీయ నాయకులు, ప్రజా కళాకారుడు అమరజీవి జాకబ్ 5వ వర్ధంతి సందర్భంగా శుక్రవారం గోదావరిఖని న్యూ అశోక్ టాకీస్ వద్దనున్న జాకబ్ విగ్రహానికి cpi జాతీయ నాయకులు, మాజీ ఎమ్మెల్యే చాడా వెంకటరెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాకబ్ గోదావరిఖని ప్రాంతంలో సింగరేణి ఉద్యోగిగా గని కార్మికుల కోసం, పేద ప్రజల కోసం పాటలు, నాటికల ద్వారా చైతన్యం కలిగించారన్నారు. aituc నాయకునిగా విశేష సేవలు అందించారని ఆయన సేవలను కొనియాడారు. ఆయన ఆశయ సాధన కోసం మనమంతా కృషి చేయాలని పిలుపునిచ్చారు. IPTA జాతీయ నాయకులు, aituc కేంద్ర కార్యదర్శి కె స్వామి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో cpi రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కలవేని శంకర్, aituc ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, cpi కరీంనగర్ జిల్లా కార్యదర్శి పంజాల శ్రీనివాస్, రాష్ట్ర ప్రజానాట్య మండలి నాయకులు కన్నం లక్ష్మీనారాయణతో పాటు ప్రజా సంఘాల నాయకులు పడాల కనకరాజు, ఎర్రగొల్ల చేరాలు, బూడిద మల్లేష్, లక్ష్మీరాజం, aituc ఆఫీస్ కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సి జాకబ్ ఆయన గోదావరిఖనిలో ప్రజలటువంటి కళాకారుడిగా, ఆయనతో పాటు కె స్వామి, లక్ష్మణ, వీళ్ళు ముగ్గురు కూడా మరి పాటలు రాయడము, పాడడము, ఒక రకంగా భాస్కర్రావు గారు అప్పుడు యూనియన్ లీడర్గా ఉన్నప్పుడు, నారాయణ గారు, గట్టయ్య గారు అందరు ఉన్నప్పుడు ఆ సమయంలో గోదావరి కని పాటలు అంటే అది రాష్ట్రమంతా కూడా కని అంటే పాటల గని అనేటువంటి ఒక బిరుదు ఉండేది. మాకు కూడా గర్వంగా ఉండేది. అంటే ఆ రోజు అనేకమైన సెన్సేషనల్ పాటలు, అంటే సామాజిక స్పృహ కలిగించేటువంటి, చైతన్యాన్ని పెంపొందించేటువంటి, మానవాళి మనుగడ భవిష్యత్తు వాటేటువంటి చేసేటువంటి అక్కో అక్కో మీ దమ్ములు వచ్చినక్కో, లేకుంటే సర్కార్ దవాఖానకు పోదాము, ఇలాంటి పాటలన్నీ కూడా ఒక రకంగా ప్రజల్ని చైతన్యవంతం చేయడానికి, ప్రశ్నించే గొంతుగా తయారు చేయడానికి పాటలు తయారు చేయడానికి జాకబ్ గారు అనారోగ్యంతో వారు తీరని లోటుగా భావిస్తూ వారికి జోహార్లు అర్పిస్తూ అభినందనలు తెలుపుతాను.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.